నమస్కారం ప్రజలారా. ముందుగా మనం ఈ వీడియో చూసిన తర్వాత వీడియో మాట్లాడుకుందాం, ఎందుకంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే అంబటి రాంబాబు కాళ్ళు రెండు ఇట్ట చీల్చి ఆ తర్వాత ఏదో పోలీసు వాళ్ళు చేశారని అంబటి రాంబాబు చెప్పడం, మళ్ళీ జగనన్న శనగ పెరికి మళ్ళీ ఏదో చేశారు, మా ఓడికి దీనికి పోలేదు, దీనికి పోలేదు, దేనికి పోనీ లేదు, రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి తరుణంలో నిన్న మన జగనన్న అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శకుపోయేటువంటి క్రమంలో ఏం జరిగింది, ఏంది వ్యవహారం అనేది ఒకసారి మనం వీడియోలో చూద్దాం ప్రజలారా. ఆ తర్వాత మనం విశ్లేషణ చేద్దాం. తప్పకుండా చేయాల్సినటువంటి బాధ్యత మనకు ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సరే ఏందో చూద్దాం. చూడండి, ఏమన్నా పూలు బస్తాలు లేవా? ఇంకా ఇంకా తాలేదా? మనం దేనికి పోతున్నాం వాడికి అంటే ఇది వేరులే ప్రజలారా, మళ్ళీ ఇది ఏమన్నా అనుకుంటారేమో. మా రియల్ స్టార్ అంటే ఒక పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు గతంలో, అంటే ఇప్పుడంటే లేదులే కానీ చేసినటువంటి అభివృద్ధి చూసి, కాకినాడ రాజమండ్రి రింగ్ రోడ్ వేసింది చూసి ఆ తర్వాత మనోడు పక్కన పెట్టినారు భరత్. సరే మార్గాన్ని భరత ఎవరు, సరే ఆయనే లేబా, ఆయన మాట్లాడుతున్నాడు. అంటే గతంలో పూలు వేయండి, నేను చేసినటువంటి లంగా పనులు పూలు వేయండి, నేను ఏ విధంగా రాజమండ్రి ప్రాంతంలో గంజాయిని గంజాయి పెట్లర్లను పెంచి పోషిస్తున్నారో అందుకు పూలు వేయండి, నేను రాజమండ్రి నుంచి కాకినాడ రింగ్ రోడ్డు వేసాను కాబట్టి నాకు పూలు వేయండి అని చెప్పి ఈయన గతంలో పూలు వేయమన్నాడంటే ఒక అర్థం ఉన్నది. సరే మన జగనన్న అంబటి రాంబాబు కుటుంబ సభ్యుల్ని పరామర్శించేదానికి పోతా ఉండేటప్పుడు ఇదేంది, ఈ కథ ఏంది, ఎవరు చెప్పినాడు అంటే పూలు వేయాలా, వందలాది మంది పోలీసులు, ఆ వందలాది మంది పరదాపట్లు బారికేళ్ళు పట్టుకొని, అదేవిధంగా మనకు అందరూ చుట్టుపక్కల జనాలు తోసుకుంటా కారులతో తొక్కించుకుంటా, అదేవిధంగా వృద్ధులు ఎవరైనా జగనన్న కాడికి వస్తే వాళ్ళను కారులతో తోసుకుంటా పోతే మనోడికి సంతోషంగా ఉంటుందా? లేకుంటా ఉంటే ఎందుకు పోతున్నాం మనము? మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి చూద్దాం ఉండండి పూలుగా చూడు పూలు అయిపోయినాయి, సల్లండి సల్లండ్రా సల్లండి, ఇంకా లేవా బస్తాలు లేవా? జగన్పై పూల వర్షం బాగానే ఉండాది, ఓకే. నేనేం దీనికి ఏమి అంటే మన జగనన్న మీద ఎవరు పూలు చల్లొద్దని, పూలు చల్లేది ఇప్పుడు కాదు. సరే ఏది ఏమైనప్పటికీ కూడా నేనేం చెప్తానంటే రాష్ట్ర ప్రజలారా, ప్రస్తుతానికి మన జగనన్న ఏం మాట్లాడుతున్నాడు, ఏంది కథ అనే దాని మీద మనం ఆరాధించినట్టయితే, మిలిటరీ ఎవరైతే ఉన్నాడో మిలిటరీ డైరెక్షన్లో పోతా ఉండేటువంటి మన జగనన్న ఇటువంటివన్నీ కూడా సహజ సహజంగానే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ లేకుండా ఉంటే అన్నకు ఆనదు. అంటే మనం బయటికి పోయినామా లేకంటే నోట్ల కట్ల మీద పడుకోనున్నామా అనే దాంట్లోనే ఉంటాడు కాబట్టి ఇటువంటి పూలు చల్లారు. ఇంక పోలీసులు అంటారా, సరే అది వేరే విషయం. అదేవిధంగా మనుషులను తొక్కియడం అంటారా, మనుషులను చంపడం అంటారా, అది అది అంతా ఆయనే ఒక్క జరిగిందంట, ఇది ఏమవుతుంది ఇంకేమన్నా అంటే గరిగరిక కహాని అంటాడు. సరే, ఏది ఏమైనప్పటికీ ఆడికి పోయినాడు. అంబటి రాంబాబు గారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించేదానికి పోయినాడు. మనమేమి ఆడికేమి భారీ బహిరంగ సభకు పోలా, లేదు మన పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్కు పోలా. మనం ఎక్కడెక్కడి నుంచో జనాలను తరలిచ్చినాం. తరలిచ్చిన దానికి అన్నిటికీ ఏ విధంగా మరి టింగ్ టింగులు అయిపోయినాయో చూశారు. సరే, ఏదో ఒక రకంగా మన అన్నకు ప్రజాదరణ ఉండదని చెప్పి చూపించుకునేటువంటి క్రమంలో జరిగింది ఈ కథలన్నీ. ఆడికి పోయినాడు, బాగుండాది, ప్రెస్ మీట్ పెట్టినాడు. అంబటి రాంబాబు మాట్లాడింది ఏమి తప్పు ఉండదన్నట్టుగా మనోడు మాట్లాడతాడు. మరి పట్టాభి నిన్న అనలేదంట, స సజ్జలు అన్నాడు అని చెప్పి ఆయన అన్నాడు. ఎవడు? తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకుడు పట్టాభి గారు. ఆయన మాట్లాడితే బోసడీకే అన్నాడు. బోసడీకే అనిన దానికి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీదకి పోయి ఏ విధంగా దాడులకు పాల్పడినాం, ఏ విధంగా ఆడ ఏమి చేసింది, ఆఫీసులో ఉండేటువంటి అన్ని కూడా ఏ విధంగా ధ్వంసం చేసినా అవన్నీ కథలు చూశారు, బాగున్నది. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉండేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలు ఎవడైనా సరే తెలుగు వచ్చినోడు, అంటే తెలుగు రాకపోతే వాడికి అర్థం కాదు కదా, తెలుగు వచ్చినటువంటి వ్యక్తి ఎవడైనా సరే అంబటి రాంబాబు దేంతో కొట్టాలా అనే అంటారు. కాబట్టి మనోడు అడిగిపోయినాడు. అంబటి రాంబాబు మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు, మీరు ఈ విధంగా చేయాల్సింది కాదు, దీన్ని ఖండించున్నాం, మేము వస్తే చించుతాం పొడుచాం ఏదో మాట్లాడినాడు. మీడియా మిత్రులు వచ్చారు. సార్ సార్ అంటంలోనే ఆ సందన్నే మైక్ ఇట్ట తీసి మైక్ తీసేశాడు. అప్పుడే మైక్ తీసి ఆమె ఏదో జో కాలర్ మైక్ ఏదో పెట్టుకున్నాడు, తీసేశాడు. తీసేసి ఆమె పోతాడు. ఏమి నిలబడి మాట్లాడు, ఇట్ట పూలు వేయించుకునేది లేదు. ఇంకా మళ్ళీ గుంటూరు నుంచి అటు మళ్ళీ ఆ గుంటూరు హైవేలో కొన్ని కార్లు, గుంటూరులోకి ఎంటర్ అయ్యే కాడ కొన్ని కార్లు, అంబటి రాంబాబు వీధి లేకపోయే కాడ కొన్ని కార్లు, అదేవిధంగా మనం కొంపకాడ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఒరే మరిన్ని కార్లు లేవు అన్న చూసే బాధపడతాడని చెప్పి ఇంకొన్ని కార్లు తెప్పిండ్రా అని చెప్పి కొంపకాడనే కొన్ని కార్లు, మళ్ళా ఈ విధంగా అన్ని కార్లు తీసుకొచ్చి మోటార్ సైకిల్ వాళ్ళకు పెట్రోల్ బొక్క, మహిళలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చినారు పాపము. మరి ఏదో ఒకటి చెప్పుంటారు కదా మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు. సరే, ఏదో ఒక రకంగా రావాలా వీళ్ళు మన పార్టీ వాళ్ళు అని చెప్పాలా. అదే గతంలో మనం ఇదే అదేంది ఇది దాన్ని ఏమంటారు, మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా సంతకాల సేకరణ చేసిట్టు ఉంటుంది. సంతకాల సేకరణ ఒక మనుషులు తోలినట్టు ఉంటుంది. సంతకాల సేకరణ ఒక మనుషులు వచ్చి ఎక్కడి నుంచి దేనికి వచ్చినారు అంటే మాకేమీ తెలియదు, పాన్సో బిర్యానీ ఇచ్చామన్నారు, వచ్చారన్నారు. మరి ఇది అట్నే ఉండదని అనుకుంటున్నారు మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే. ఈ విధంగా ఎట్టొచ్చినారు రా స్వామి. సరే, ఈ మనమేమో టీవీలో చూస్తే ఎట్టుండిపోయా, ఆడ చూస్తే అంతమంది జనాలు లేకపోతే మొత్తానికి మనోడి దగ్గర మంచి మంచి ఎడిటర్లు, మంచి మంచి బాహుబలి సినిమా తీసినటువంటి గ్రాఫిక్ డిజైనర్లు కూడా మనోడి కాడ ఉన్నట్టున్నారా అని మనోళ్ళు అనుకునేటువంటి పరిస్థితి. సరే, ఏది ఏమైనప్పటికీ మనోడికి పూలు చల్లాల్సిందే, చల్తారు. రాబోయే రోజుల్లో మరి బ్రహ్మాండమైనటువంటి పూలు చల్లి ప్రధానమంత్రిని చేసేదాకా మన ఈ పోరాటం ఇట్లాగే కొనసాగుతూ ఉంటుందని. సరే, ఎక్కడైనా పరామర్శకు పోయేటప్పుడు, లేకంటే ఒక చావుకు పోయేటప్పుడు, లేదు ఇంకొకదానికి పోయేటప్పుడు ఇటువంటి లేకుండా పోతే ఒక రవ్వ ఒక రవ్వ విలువలు ఉంటాయని కూడా నేను ఈ సందర్భంగా మా అన్నకు తెలియజేసుకుంటూ నమస్కారం.